ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాల్లో ఇంటర్మీడియట్ పూర్తి చేసుకున్నటువంటి అభ్యర్థులందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. నేను మీ డాక్టర్ జేఎస్పీ రాయుడు. ప్రియమైన మిత్రులారా, మరి ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాల్లో ఎవరైతే ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసుకొని డిగ్రీ జాయిన్ అవ్వాలనేటువంటి అభ్యర్థులు ఉన్నారో మరి వారందరి కోసం ఒక సువర్ణమైనటువంటి అవకాశాన్ని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. అదే Silver Jubilee CET two thousand twenty four. మనకి కర్నూలులో ఉన్నటువంటి సిల్వర్ జూబ్లీ గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలో అడ్మిషన్స్ కోసం మరి నోటిఫికేషన్ రిలీజ్ చేయడం అనేది జరిగింది. మరి ఈ యొక్క అద్భుతమైనటువంటి అవకాశాన్ని మన అభ్యర్థులు ఉపయోగించుకొని మరి డిగ్రీ హానర్స్ని చదువుకోవడానికి ఈ అవకాశాన్ని ఉపయోగించుకుంటారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుతున్నాను. సరే, మరి ఈ యొక్క సిల్వర్ సెట్ సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ ఏంటి, దీని యొక్క ఎగ్జామినేషన్ ప్యాటర్న్ ఏంటి, మరి ఏ కోర్సులు మనకు అందుబాటులో ఉన్నాయి, ఫీజు స్ట్రక్చర్ ఏంటి, మనం ఎప్పుడు అప్లై చేసుకోవాలి, ఎగ్జామినేషన్ ఏ టైంలో ఉంటుంది, రిజల్ట్స్ ఎప్పుడు ఇస్తారు, క్లాసెస్ ఎప్పుడు స్టార్ట్ అవుతాయి, ఇవన్నీ కూడా కంప్లీట్ డీటెయిల్స్ని మన ఈ వీడియోలో నేర్చుకుందాం ఫ్రెండ్స్. రైట్, ఇక్కడ cluster university silver CET two thousand twenty four అని చెప్పేసి ఇక్కడ ఇవ్వటం జరిగింది. Silver Jubilee Government College co education, Kurnool, Andhra Pradesh. Right friends, see, Silver Jubilee Government College Kurnool was established in October nineteen seventy. So ఇది నైన్టీన్ సెవెంటీ టూలో ఎస్టాబ్లిష్ అయింది. Is old degree college ఇది. తర్వాత it was confirmed as a autonomous in the year of two thousand ఫైవ్లో అటానమస్ కాలేజ్ అయిపోయింది యూజీసీ ద్వారా. తర్వాత దీనికి నాక్ ఏ గ్రేడ్ కూడా రెండు వేల పదిలో నాక్ ఏ గ్రేడ్ రావడం అనేది జరిగింది. ఓకే, తర్వాత మనకి మరి కో ఎడ్యుకేషన్ రెండు వేల పద్నాలుగు పదిహేను నుంచి కో ఎడ్యుకేషన్ కాలేజీగా కూడా ఇది రూపాంతరం చెందడం జరిగింది. సో కాబట్టి ఇక్కడ గర్ల్స్కి బాయ్స్కి ఇద్దరికి అడ్మిషన్ అవకాశం అనేది ఉంది. See, the college has produced many eminent administrators, several number of uh, academicians, scientists, and uh, many more have occupied uh, prominent uh, positions in many esteemed organizations at national and international level. ఇది చాలా ఓల్డ్ కాలేజ్ ఇది. మరి దీంట్లో చదివినటువంటి వ్యక్తులు మరి మంచి మంచి నేషనల్ అండ్ ఇంటర్నేషనల్ ఇన్స్టిట్యూషన్స్లో, ఆర్గనైజేషన్స్లో, సంస్థల్లో మరి గొప్ప పొజిషన్స్లో ఉండటం అనేది జరిగిందనమాట. ఇదే ఫేమస్ కాలేజ్. చా మరి ఇలాంటి కాలేజీలో చదవడం అనేది చాలా అదృష్టంగా మనం భావించాలి. Right, See, Silver Jubilee Government College Kurnool is under the jurisdiction of the Cluster University Kurnool. So cluster university పరిధిలో ఇది ఉందన్నమాట. సరే, దీనికి సంబంధించినటువంటి విషయాన్ని కూడా చూద్దాం. ఇక్కడ మనకి తీసుకుంటే ఇక్కడ ఇంపార్టెంట్ ఇది డి అనేది, this institution is conducting four year B S c honours. ఇప్పుడు ఫోర్ ఇయర్స్ కోర్స్ మనం హానర్స్ అని చెప్పేసి పిలుస్తుంటాం. Four years B S c honours, BCom honours and B A honours. ఇక్కడ మూడు రకాల కోర్సెస్ అనేవి మనకి ఎన్ఈపి టూ థౌజండ్కి అనుగుణంగా N E P two thousand twenty N E P two thousand ట్వంటీని base చేసుకొని మనకి ఫోర్ ఇయర్స్ కోర్సెస్ని ఇది ఆఫర్ చేస్తుంది అనమాట. వీటిని హానర్స్ కోర్సులు అని చెప్పేసి అంట. B S c honours, BCom honours, B A honours అనేటువంటి ఈ కోర్సెస్ని ఎన్ఈపి టూ థౌజండ్ ట్వంటీకి అనుగుణంగా ఇది ఆఫర్ చేస్తుంది. ఎన్ఈపి టూ థౌజండ్ ట్వంటీలో డిగ్రీ అనేది ఫోర్ ఇయర్స్ కోర్స్గా చేయటం అనేది జరిగింది. దీంట్లో మేజర్ సబ్జెక్టులు, మైనర్ సబ్జెక్ట్స్ అనేవి రెండు రకాలుగా ఉంటాయి. వాటిని మనం గమనించాలి. సరే, రైట్. నెక్స్ట్ ఇంకా మనం తీసుకున్నట్లయితే దీనికి సంబంధించినటువంటి హాస్టల్ ఫెసిలిటీస్ అంటే దీంట్లో బాయ్స్కి గర్ల్స్కి సపరేట్ హాస్టల్ ఫెసిలిటీ ఉంది. The admitted students shall reside the hostels attached in the premises of the college, separated by the men and women with amenities. So మెన్కి మనకి separate college, separate hostel facility అనేది అక్కడ కూడా ఉంది. మరి దీనికి సంబంధించి ఇయర్లీ వచ్చే ఫోర్ థౌజండ్ రూపీస్ అని చెప్పేసి ఇక్కడ చెప్తున్నారు. ఇక్కడ ప్రతి విద్యార్థికి కూడా మరి fourteen hundred rupees per month అనేది గవర్నమెంట్ శాంక్షన్ చేయడం అనేది జరుగుతుందని చెప్పేసి కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. రైట్ ఫ్రెండ్స్, మరి ఇక్కడ ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. U G courses offered four year honours. మరి ఏ కోర్సెస్ ఆఫర్ చేస్తే చాలా ఇంపార్టెంట్ మనకి. సో ఇక్కడ తీసుకుంటే బీకామ్ హానర్స్ జనరల్, ఓకే, అలాగే మైనర్ వచ్చేసరికి కంప్యూటర్ అప్లికేషన్. దీంట్లో ఇంగ్లీష్ మీడియం ఇది ట్వంటీ సీట్స్ ఉంది. దీనికి fees for first year only eight thousand five hundred rupees. Eligibility group in intermediate is any group in intermediate. A group వాళ్ళైనా మనం బీకామ్ చదువుకోవడానికి అవకాశం అనేది ఉంది. కాబట్టి దానికి సంబంధించినటువంటి subjects to be taken in the more silver set. Silver set అంటే వీళ్ళు ఎగ్జామ్ పెడతారు, ఎగ్జామ్లో ఏ సబ్జెక్ట్ తీసుకోవాలి అనేది ఇక్కడ మనకి ఇవ్వటం జరిగింది. English, economics, commerce one, okay, ఇవి తీసుకోవచ్చు అని చెప్పి చెప్తున్నారు. అలాగే బీకామ్ హానర్స్ కంప్యూటర్, మేజర్గా కంప్యూటర్ అప్లికేషన్, మైనర్గా ఫైనాన్స్ అనేది ఉంది. దీంట్లో కూడా ఇది ఇంగ్లీష్ మీడియం, దీంట్లో ట్వంటీ సీట్స్ ఉంటాయి. దీనికి ఫీజు ట్వెల్వ్ థౌజండ్. ఇది కూడా any group of intermediate, A group వాళ్ళని చేసుకోవచ్చు. అలాగే బిఏ హానర్స్ మేజర్గా హిస్టరీ, మైనర్గా ఎకనామిక్స్ అనేది ఉంది. ఇది ఇంగ్లీష్ మీడియమే, ట్వంటీ సీట్స్ ఉన్నాయి, ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది any group in intermediate, A group వాళ్ళైనా కూడా బిఏ హానర్స్ అనేది చేసుకోవచ్చు. అలాగే బిఏ హానర్స్ పొలిటికల్ సైన్స్ మేజర్గా, మైనర్గా ఎకనామిక్స్ అనేది ఉంది. ఇది కూడా ఇంగ్లీష్ మీడియం, ట్వంటీ సీట్స్ ఉన్నాయి. దీని ఫీజ్ స్ట్రక్చర్ కూడా eight thousand five hundred rupees, any group of intermediate. ఈ ఎగ్జామ్ రాసే వాళ్ళు ఏ గ్రూప్ వాళ్ళైనా కూడా ఇక్కడ మనం తీసుకుంటే English, history, economics and civics ఈ నాలుగు సబ్జెక్టులో తప్పనిసరిగా నాలుగు ఇరవై ఐదు వంద మార్కులకి computer based examination, online examination ఉంటుంది. అది అటెండ్ కావాల్సిన పరిస్థితి ఉందన్నమాట. అలాగే బీఎస్సీ హానర్స్, దీంట్లో మేజర్గా కంప్యూటర్ సైన్స్, మైనర్గా మ్యాథ్స్ అనేది ఉంది. ఇంగ్లీష్ మీడియం ట్వంటీ సీట్స్, పదమూడు వేల ఐదు వందల ఫీజు. ఎంపీసీ, ఎంబైపీసీ వాళ్ళు మాత్రమే దీనికి ఎలిజిబిలిటీ ఉందన్నమాట. అలాగే బీఎస్సీ ఆనర్స్ మేజర్గా కంప్యూటర్ సైన్స్, మైనర్గా ఫిజిక్స్ ఉంది. ఇది ఇంగ్లీష్ మీడియం ట్వంటీ సీట్స్ ఉన్నాయి, పదమూడు వేల ఐదు వందల ఫీజు. ఎంపీసీ అండ్ ఎంబైపీసీ వాళ్ళు ఎలిజిబిలిటీ. అలాగే బీఎస్సీ ఆనర్స్ మ్యాథమెటిక్స్ మేజర్గా అలాగే మైనర్గా కంప్యూటర్ సైన్స్ అనేవి ఉన్నాయి. ఇది ఇంగ్లీష్ మీడియమే, ట్వంటీ ఫైవ్ సీట్స్ ఉన్నాయి, నైన్ థౌజండ్ రూపీస్ ఫీజు ఉంది. ఎంపీసీ, ఎంబైపీసీ వాళ్ళు దీనికి ఎలిజిబుల్ అనమాట. అలాగే బీఎస్సీ ఆనర్స్ ఫిజిక్స్ మేజర్గా మైనర్గా computer science, English medium twenty five seats ఉన్నాయి, nine thousand rupees. M P C, BiPC, MBiPC వాళ్ళు ఎలిజిబుల్. దీంట్లో బైపీసీ వాళ్ళు కూడా ఎలిజిబిలిటీ ఉంది ఈ యొక్క బీఎస్సీ కంప్యూటర్ సైన్స్ చదువుకోవడానికి. రైట్. బీఎస్సీ ఆనర్స్ బాటనీ మేజర్గా మైనర్గా కెమిస్ట్రీ ఉంది. ఇంగ్లీష్ మీడియం ట్వంటీ సిక్స్, అలాగే నైన్ థౌజండ్ ఫీజు. బైపీసీ వాళ్ళు, ఎంబైపీసీ వాళ్ళు దీన్ని చదువుకోవచ్చు. బీఎస్సీ ఆనర్స్ జువాలజీ మేజర్గా అలాగే బయోటెక్నాలజీ మైనర్గా ఉంది. ఇంగ్లీష్ మీడియం ట్వంటీ సీట్స్ ఉన్నాయి, nine thousand rupees. BiPC, MBiPC వాళ్ళు దీన్ని రాయొచ్చు. బీఎస్సీ ఆనర్స్ మైక్రోబయాలజీ ఉంది మేజర్గా, మైనర్గా కెమిస్ట్రీ ఉంది. English medium twenty seats, thirteen thousand five hundred rupees fee ఉంది. నెక్స్ట్ బైపీసీ, ఎంబైపీసీ వాళ్ళు దీనికి అప్లై చేసుకోవచ్చు. అలాగే బీఎస్సీ ఆనర్స్ కెమిస్ట్రీ మేజర్గా బయోకెమిస్ట్రీ మైనర్గా ఉంది. Okay, English medium twenty seats, nine thousand rupees. BiPC వాళ్ళు, ఎంబైపీసీ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అలాగే బీఎస్సీ ఆనర్స్ ఆర్గానిక్ కెమిస్ట్రీ మేజర్గా అలాగే కంప్యూటర్ అప్లికేషన్ మైనర్గా ఉంది. దీనికి కూడా English medium twenty five seats, nine thousand rupees. BiPC, M P C, MBiPC వాళ్ళు రాసుకోవచ్చు. దీనికి సంబంధించినటువంటి maths, biology, botany, zoology, physics, chemistry వీటిలో అంటే నాలుగు సబ్జెక్ట్స్ అనమాట. వాళ్ళు దానికి సంబంధించి ఎగ్జామినేషన్లో వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇది మెయిన్గా మనకున్నటువంటి courses. B A honours, BCom honours, అలాగే బీఎస్సీ హానర్స్. దీంట్లో మరి బీకామ్ హానర్స్ ఎవరైనా రాసుకోవచ్చు, బీఏ ఎవరైనా రాసుకోవచ్చు. అలాగే బీఎస్సీలోకి వచ్చేలేకి మేజర్గా మైనర్గా కొన్ని సబ్జెక్ట్స్ అనేవి ఉన్నాయి. ఓకే, ఎన్ఈపి రెండు వేల ఇరవైకి అనుగుణంగా ఈ యొక్క కోర్సెస్ అనే వాటిని ఆఫర్ చేస్తున్నారు. దీంట్లో మేజర్ సబ్జెక్ట్స్గా తీసుకోవాలి ఒకటి, మైనర్గా కొన్ని ఉంటాయి. సో వాటిని బేస్ చేసుకొని ఇక్కడ కోర్సెస్ని డిజైన్ చేయడం అనేది జరిగింది. ఈ కోర్స్ అనేది కాల వ్యవధి ఫోర్ ఇయర్స్. దీనికి సంబంధించి తెలంగాణ అభ్యర్థులు కావచ్చు, ఏపీ అభ్యర్థులు కావచ్చు, ఎవరైనా కూడా దీనికి అప్లై చేసుకోవచ్చు. ఓకే, వాళ్ళ యొక్క ఏరియాని బట్టి, రేషియోని బట్టి అక్కడ సీట్స్ అలాట్మెంట్ అనేది జరుగుతుంది. మరి ఇక్కడ తక్కువ ఫీజు తోటి మనకి స్కాలర్షిప్లు కూడా వస్తాయి కాబట్టి ఓకే ఫీజు కూడా ఉండకపోవచ్చు. ఆ తక్కువ ఫీజు తోటి ఒక మనము మంచిగా మంచి కాలేజీలో, రిపీటెడ్ కాలేజీలో మంచి యొక్క లెక్చరర్స్ యొక్క ఆధ్వర్యంలో డిగ్రీ చదువుకునేటువంటి అవకాశం ఉంది. ఎవరైతే డిగ్రీ చదవనటువంటి అంబిషన్, డిజైర్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క silver set two thousand twenty ఫోర్ని utilise చేసుకొని డిగ్రీలో జాయిన్ అవ్వచ్చు. రైట్, మరి దీనికి సంబంధించినటువంటి ఇంకా కొన్ని విషయాల్ని ఒకసారి చూద్దాం. రైట్, మరి దీనికి సంబంధించి మనం తీసుకుంటే ఎవరైతే ఇంటర్మీడియట్ పాస్ అయి ఉన్నారో వాళ్ళు మాత్రం దీన్ని అప్లై చేసుకోవచ్చు. ఓకే, సప్లిమెంటరీ వాళ్ళు కానీ ఇన్స్టాంట్ ఎగ్జామినేషన్ వాళ్ళు కానీ not eligible. రెండు వేల ఇరవై నాలుగులో సప్లిమెంట్ రాసిన, ఇన్స్టాంట్ ఎగ్జామినేషన్ రాసిన వాళ్ళు మాత్రం not eligible అని చెప్పేసి ఇవ్వటం జరిగింది అనమాట. రైట్, తప్పనిసరిగా వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ అనేవి తప్పనిసరిగా ఉండాలి. కాకపోతే ఎస్సీ ఎస్టీలకి ఓకే కొద్దిగా ఫైవ్ పర్సెంట్ రిలాక్సేషన్ అనేది ఉంటుందన్నమాట. అది చాలా గమనించాలి. అలాగే for B A students for B A students are eligible irrespective of subjects studied in intermediate. ఇంటర్మీడియట్లో మనం ఏ గ్రూప్ చదువుకున్నా కూడా మన బిఏ రాసుకోవచ్చు. దాంట్లో ముఖ్యంగా మన ఎగ్జామినేషన్ అయితే హిస్టరీ, ఎకనామిక్స్, సివిక్స్ ఉంటుంది. దానికి తోడుగా ఇంగ్లీష్ అనేది కామన్గా ఉంటుంది. బీకామ్ వాళ్ళకి బీకామ్ వాళ్ళకి సంబంధించిన కామర్స్ కావచ్చు, ఎకనామిక్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ఉంటాయి. బీఎస్సీ వాళ్ళకి మ్యాథ్స్, బయాలజీ, అలాగే botany, zoology, physics, chemistry. Okay, వీటిలో మీరు ఎంచుకున్నటువంటి కోర్సుని బట్టి ఏదైనా మూడు సబ్జెక్టులు అనేవి మీకు డిగ్రీ ఇంటర్మీడియట్లో చదివినటువంటి ముఖ్యంగా సైన్స్ గ్రూప్ వాళ్ళకి మూడు సబ్జెక్టులు అనేవి ప్రధానంగా ఉంటాయి. దానితో ఇంగ్లీష్ అనేది కామన్గా ఉంటుంది అనమాట. Suppose scheme and syllabus of the common online entrance test. దీని యొక్క ఎంట్రన్స్ టెస్ట్ తీసుకున్నట్లయితే మనకి ఇంటర్మీడియట్ ఏదైతే సిలబస్ ఉందో ఆ ఇంటర్మీడియట్ సిలబస్ మీదనే ఇక్కడ క్వశ్చన్స్ ఇవ్వడం అనేది జరుగుతుంది. మూడు సబ్జెక్టులో అదనంగా ఇంగ్లీష్ అనేది ట్వంటీ ఫైవ్ మార్క్స్ ఉంటుంది. మొత్తం వంద మార్కులకి ఎగ్జామినేషన్ అనేది ఉంటుంది అనమాట. Next reservation of the seats ఇక్కడ చాలా ఇంపార్టెంట్. ఇది ఈ సీట్స్ రిజర్వేషన్లో తీసుకుంటే ఇక్కడ మనకి thirty three percent women reservation ఉందని చెప్పి చెప్తున్నారు. Next reservation seats for special categories, వీళ్ళకి ఎన్సీసీ వాళ్ళకి కానీ, వీళ్ళకి పిహెచ్సి వాళ్ళకి కానీ వీళ్ళకి రిజర్వేషన్స్ అనేవి అప్లికేబుల్ అవుతాయి. అలాట్మెంట్ ఆఫ్ the seats చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇక్కడ మనం ప్రధానంగా తీసుకుంటే forty two, thirty six, twenty two ఈ పర్సంటేజ్లో మనకి సీట్స్ అలాట్ చేయడం జరుగుతుంది అనమాట. అంటే వంద సీట్లు మనం భర్తీ చేసేటప్పుడు ఒక ఫార్టీ టూ సీట్స్ ఏమో ఏపీ వాళ్ళకి, అలాగే thirty two thirty six seats ఏమో ఇక్కడ చూడండి ఆంధ్ర యూనివర్సిటీ ఫస్ట్ ఉంది, తర్వాత ఉస్మానియా యూనివర్సిటీ అంటే తెలంగాణ వాళ్ళకి ఉంటుంది, తర్వాత శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ అంటే రాయలసీమ వాళ్ళకి ట్వంటీ టూ పర్సెంట్ సీట్స్ అనేవి ఇవ్వటం జరుగుతుంది. ఇక్కడ చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. ఏపీ వాళ్ళకేమో thirty forty two percent of the seats allot చేయించడం జరుగుతుంది. Thirty six percent of the seats అనేవి మనకి తెలంగాణ అభ్యర్థులకి కేటాయించడం జరుగుతుంది. అలాగే twenty two percent of the seats అనేవి మనకి రాయలసీమ అభ్యర్థులకి కేటాయించడం జరుగుతుంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో మనకి ఆంధ్ర కావచ్చు, రాయలసీమ కావచ్చు, తెలంగాణ కావచ్చు, ఎవరైనా కూడా ఈ యొక్క కాలేజీకి మనం అప్లై చేసుకోవచ్చు. కాబట్టి వాళ్ళ యొక్క రిజర్వేషన్స్కి అనుగుణంగా ఓకే ఇక్కడ సీట్స్ అలాట్ చేయడం అనేది జరుగుతుంది అనమాట. ఇది కేవలం ఆంధ్రప్రదేశ్లో ఉంది కాబట్టి లేక రాయలసీమలో ఉంది కాబట్టి రాయలసీమ అభ్యర్థులకు మాత్రమే కాదు, ఇది అందరూ కూడా ఉమ్మడి రాష్ట్రంలో ఏదైతే ఉన్నాయో అన్ని జిల్లాల్లో ఉన్న వాళ్ళు దీనికి అప్లై చేసుకోవచ్చు అనే విషయాన్ని మనం గమనించాలి. నెక్స్ట్ ఇక్కడ ఆంధ్ర యూనివర్సిటీ అంటే ఏ జిల్లాలో వస్తాయి అనేది ఇక్కడ ఇచ్చాడు. శ్రీకాకుళం, విశాఖపట్నం, ఈస్ట్ గోదావరి, గుంటూరు, విజయనగరం, ఈస్ట్ గోదావరి, కృష్ణా, ప్రకాశం.
అలాగే వెంకటేశ్వర యూనివర్సిటీ పరిధిలో నెల్లూరు, కడప, కాబట్టి రాయలసీమ జిల్లాలో నెల్లూరు ఒకటి యాడ్ చేయడం జరిగింది. అలాగే ఉస్మానియా యూనివర్సిటీ పరిధిలో ఈ తెలంగాణలో ఉన్నటువంటి డిస్ట్రిక్ట్స్ అన్ని కూడా ఇక్కడ రావడం జరిగింది. కోర్సెస్ ఆఫర్ మనకు తెలుసు కదా, మనకి BCom, BCom honours, BCom honours, B A honours, B A honours, B S c దాదాపుగా ఇక్కడ మనకి తీసుకుంటే నాలుగు ప్లస్ ఐదు తొమ్మిది ప్లస్ ఒక ఆరు దాదాపుగా పదిహేను రకాల కోర్సెస్ అనేవి మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నాయన్నమాట. Right, next see the candidates must have appeared intermediate or equivalent examination in March two thousand twenty four in single attempt only. Supplementary instant candidates are not eligible for admission. కాబట్టి ఎవరైతే రెండు వేల ఇరవై నాలుగులో ఫస్ట్ టైం పాస్ అయి ఉన్నారో వాళ్ళు మాత్రమే దీనికి ఎలిజిబుల్ అని చెప్పేసి ప్రధానంగా ఇక్కడ ఇవ్వటం అనేది జరిగింది. ఇక్కడ హాల్ టికెట్స్ డౌన్లోడ్ గురించి ఇక్కడ ఇవ్వటం జరిగింది. General information general information see C mere appearing for the online entrance test. ఇక్కడ మీకు ఆన్లైన్ ఎగ్జామినేషన్ అనేది ఉంటుంది. ఆన్లైన్ ఎగ్జామినేషన్ ఎప్పుడు ఉంటుంది, దానికి సంబంధించి ఏ జిల్లాలో ఉంటుంది, ఎక్కడ సెంటర్స్ ఎక్కడ ఉంటాయి అనేది ఇక్కడ ఇంటిమేట్ చేయడం అనేది జరుగుతుంది. Right, selection of the students అనమాట. Selection of the students, merit in the online entrance examination and rule of reservation. Reservation అంటే special category. In case of among the candidates with the same marks in the online entrance test, the order of the merit will be decided the follow. Okay, so కాబట్టి మనకి ఎగ్జామినేషన్లో మెరిట్ ఏదైతే ఉందో ఆ యొక్క మెరిట్ని బేస్ చేసుకొని ఇక్కడ మనకి సీట్ అనేది అలర్ట్ చేయడం అనేది జరుగుతుంది. ఇక్కడ మనకి reservations S C, S T, B C, B C A, B C B ఇట్లా రిజర్వేషన్స్ ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి సైట్ అనేది ఇచ్చాడు. ఓకే, సైట్లో మనము సిల్వర్ జూబ్లీ సెట్ అని కొడితే, సిల్వర్ జూబ్లీ కాలేజ్ కర్నూలు అని చెప్పేసి కొడితే మనకి గూగుల్లోకి వెళ్తే సిల్వర్ జూబ్లీ కాలేజ్ కర్నూలు అని కొడితే దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా వస్తుంది. అక్కడ మనం ఆన్లైన్ అప్లికేషన్ కూడా మనం ఫిల్ చేయొచ్చు. రైట్, కాబట్టి ఎగ్జామినేషన్ సెంటర్స్ చాలా ఇంపార్టెంట్. ఇక్కడ శ్రీకాకుళము, విజయనగరము, విశాఖపట్నము, ఈస్ట్ గోదావరిలో రాజమండ్రి, వెస్ట్ గోదావరిలో ఏలూరు, కృష్ణాలో విజయవాడ, గుంటూరు, ప్రకాశంలో ఒంగోలు, నెల్లూరు, అనంతపురం, కడప, కర్నూలు, తిరుపతి ఇచ్చాడు. అలాగే తెలంగాణ స్టేట్స్లో ఖమ్మం, వరంగల్, మహబూబ్నగర్, హైదరాబాద్ ఇవి ఇవ్వటం జరిగిందనమాట. రైట్, ఇవి ఎగ్జామినేషన్ సెంటర్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. రైట్, అలాగే మరి దీనికి సంబంధించినటువంటి డీ డీటెయిల్స్ ఏంటి, ఇది దీనికి సంబంధించినటువంటి డేట్స్ ఒకసారి మనం పరిశీలన చేసినట్లయితే డేట్స్ ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. Commencement of the online registration, online registration Commencement of the online registration of the application నాలుగు ఐదు రెండు వేల ఇరవై నాలుగు స్టార్ట్ అవుతుంది అనమాట. నాలుగు ఐదు రెండు వేల ఇరవై నాలుగు కాబట్టి అప్లికేషన్ ప్రాసెస్ అనేది ఆల్రెడీ స్టార్ట్ అయింది. కాబట్టి ఎవరైతే అభ్యర్థులు ఇంటర్మీడియట్ కంప్లీట్ అయ్యి డిగ్రీ చదవాలి, మంచి కాలేజీలో చదవాలి అనేటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో మరి వాళ్ళు ఈ యొక్క ఎగ్జామినేషన్కి అప్లై చేసుకోవచ్చు. దానికి తగ్గ ప్రిపేర్ అయితే తప్పనిసరిగా మీ సీట్ రావడానికి అవకాశం ఉంది. రైట్, నెక్స్ట్ ఏంటంటే ఏంటంటే closure of the registration of the application నాలుగు ఆరు ఇరవై నాలుగు అంటే జూన్ నాలుగో తారీఖు వరకు కూడా మనకి అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. Last date of the online fee payment నాలుగు ఆరు, hall tickets admit card download పది ఆరు అంటే పదో తారీఖే, ఆరో నెల పదో తారీఖే మన హాల్ టికెట్ డౌన్లోడ్ అవుతాయి. Date of computer based test పద పదహారు ఆరు అంటే జూన్ నెల అంటే పదహారో తారీఖున మరి ఎగ్జామినేషన్ స్టార్ట్ అవుతుంది. కాబట్టి మీకు ఆ యొక్క వెబ్సైట్లో మీకు అప్డేట్ ఇన్ఫర్మేషన్ అనేది ఎప్పటికప్పుడు ఇస్తూ ఉంటారు. కాబట్టి దీన్ని ఫాలో కండి. మనకి దీనికి సంబంధించిన ఫీ స్ట్రక్చర్ ఒకసారి తీసుకున్నట్లయితే మరి ఫీ స్ట్రక్చర్ ఎవరికైనా కూడా ఎస్సీ ఎస్టీ బీసీ ఓసీ ఎవరైనా కూడా ఈ యొక్క ఫీ స్ట్రక్చర్లో ఫీజు అనేది ఇక్కడ చూడండి కేటగిరీ, మరి ఏ కేటగిరీ అయినా కూడా ఫీజు అనేది ఏడు వందల రూపాయలు కేటాయించడం జరిగిందనమాట. రైట్ ఫ్రెండ్స్, ఇది సిల్వర్ జూబ్లీ సెట్కి సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్. కాబట్టి అభ్యర్థులు ఎవరైనా కూడా ఎవరైతే ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసుకొని డిగ్రీ చదవాలనేటువంటి అంబిషన్ కలిగి ఉన్నారో వారు ఈ సిల్వర్ జూబ్లీ సెట్ను ఉపయోగించుకోండి. మంచి కాలేజీ, మరి మీరు మంచిగా అడ్మిషన్ పొందినట్లయితే మరి అక్కడ ఉన్నటువంటి సీనియర్ ఫ్యాకల్టీ ద్వారా మంచి సబ్జెక్ట్ నేర్చుకోవడానికి, తద్వారా మంచి మంచి కాంపిటేటివ్ ఎగ్జామినేషన్లో రాణించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ఇన్ఫర్మేషన్ తెలిసినటువంటి ఈ వీడియో చూసినటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళు ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి అభ్యర్థులకి ఈ విషయాన్ని తెలియజేయండి. ఎందుకంటే వాళ్ళకి ఇలాంటి నోటిఫికేషన్ పట్ల అవేర్నెస్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. వారికి ఈ విషయాన్ని తెలియజేసి వారు కూడా అప్లై చేసుకునే విధంగా మీరు ప్రోత్సహిస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఎవరైనా మన ఛానల్ని మొట్టమొదటిసారిగా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ యొక్క మరి ఈ యొక్క ఇన్ఫర్మేషన్ ఎలా ఉందో మీరు కామెంట్ చేయండి. Thank you friends. మరి ఇంకొక వీడియోలో మరొక కొత్త అంశంతో మేము ముందుకు వస్తాను. Thank you very much.